దయచేసి బకాయిలు అధ్యక్ష, వారసత్వంగా వాళ్ళు బకాయిలు ఇచ్చి మీరు బకాయిలు పేరుకుపోయినాయి, బకాయిలు పేరుకుపోయినాయి అనేటువంటిది వా- బకాయిలు కాదు అధ్యక్ష, డైవర్షన్ అధ్యక్ష. ఇక్కడ దుర్మార్గమైనటువంటిది ఏంటంటే, ఓకే ఆ ఖజానా ఖజానాలోనే ఉండో ఇంకో రకంగా ఉంటే ప్రాబ్లం లేదు అధ్యక్ష. వాడేశారు అధ్యక్ష. వాడేసిన బకాయిల్ని వీళ్ళకి అధ్యక్ష, ఇది అవుట్ ఆఫ్ కంటెస్ట్ అయినా గత పాలన గురించి ఒక్క ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష. తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ స్కీముల్ని వీళ్ళు డైవర్ట్ చేశారు అధ్యక్ష. దాన్ని రివైవ్ చేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎంత కష్టపడిందో ఎగ్జాంపుల్ అధ్యక్ష. సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ ని వాడేశారు వేరే పథకాలకి. ఇవాళ ఒక్కొక్క పథకాన్ని డైవర్ట్ చేయడానికి ఆ సిక్స్టీ పర్సెంట్ ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి. అంటే మొత్తం పథకాన్ని రాష్ట్రం నడుపుకున్నట్టయింది అధ్యక్ష. పెడితే తప్ప యూసీలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. విద్యార్థుల ఫీజులు వాడేసినటువంటి వీళ్ళు ఈరోజు ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతూ ఉంటే ఎస్ we are concerned అధ్యక్ష. ఫార్టీ త్రీ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది అధ్యక్ష గతంలో. వీళ్ళు తెలంగాణ తెలంగాణ అంటున్నారు. తెలంగాణ కన్నా ఒక శాతం ఎక్కువ ఇచ్చినటువంటి ప్రభుత్వం మాది అనేటువంటిది గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. It is under active consideration. ఈ ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాన్ని నడిపించడంలోనూ ప్రజలకి ప్రభుత్వ పథకాల్ని చేరువ చేయడంలోనూ ఉద్యోగస్తుల పాత్ర ఏంటి అనేటువంటిది మాకు ఇప్పుడు కాదు, చంద్రబాబు నాయుడు గారు గవర్నెన్స్ లో వచ్చినటువంటి తొలి రోజు నుంచి కూడా మాకు క్లారిటీ ఉంది అధ్యక్ష. ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి బండికి రెండు చక్రాలు ఎట్లానో, ఈ ప్రభుత్వానికి పొలిటికల్ సెటప్ ఎట్లానో, బ్యూరోక్రసీ ఎంప్లాయీస్ కూడా అంతే అనేటువంటిది మేము బలంగా నమ్ముతున్నాం. ప్రభుత్వం యాక్టివ్ కన్సిడరేషన్ లో ఉంది అన్నటువంటి విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష.